ఇక చెంచలమ్మ కేశవ పెళ్లి రోజు సందర్భంగా చెంచలమ్మ మెడలో తాళి వేయించడానికి కేశవ చెంచలమ్మ చేత ఇంట్లో హోమం చేయిస్తూ ఉంటారు. అంతలో చంటి బాబాయ్ ఒళ్ళంతా దెబ్బలతో పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే చంటి, నువ్వు కౌలు తీసుకున్న పొలం వాడెవరిదో నాది అని వచ్చి మమ్మల్ని కొట్టి ఆ పొలం లాక్కుంటున్నాడు రా అని చెప్పడంతో చంటి, చెంచలమ్మ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇక అమ్మ నేను వెళ్ళొస్తానమ్మా, ఏం కాదు అని చెప్పేసి చంటి చెంచలమ్మ వాళ్ళు ఎంత వద్దన్నా కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో చెంచలమ్మ, సింధూర షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు నివేదకి వాళ్ళ మావయ్య ఫోన్ చేసి, ఆ చంటిని ఈ భూమి మీద లేకుండా చేస్తే అప్పుడు ఆ కుటుంబం జీవితాంతం కన్నీళ్లు పెట్టుకుంటూ కుమిలిపోతారు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న నివేద కూడా షాక్ అయిపోతూ చంటి వెళ్ళటంతో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు పొలంలో రౌడీలు చంటి వెళ్ళగానే అటాక్ చేస్తూ ఉంటారు. చంటిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతలో యజ్ఞం చేస్తూ ఉండగా యజ్ఞ హోమంలో మంట భగ్గుమని పైకి లెగుస్తూ ఉంటుంది. దాంతో చెంచలమ్మ షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ వెంటనే లేచి వెళ్ళబోతూ ఉండగా, అత్తమ్మ ఆగండి అత్తమ్మ, ఈ తాళి కట్టించుకొని వెళ్ళండి అని చెప్తూ ఉండగా, నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పేసి సింధూర్ని వెనక తోసేసి చెంచలమ్మ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సింధూర మొహానికి పసుపు కుంకుమ అంటుకుంటుంది. సింధూర్ కూడా షాక్ అవుతూ ఉంటుంది. మరి చంటికి ఏమైనా ప్రమాదం జరగబోతుందా లేక చెంచలమ్మ రక్షించుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.